హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పొడుపు కథలకు సమాధానాలతో మీ ముందుకు వచ్చేసాను. వేలెడంత కూడా ఉండదు, కానీ దాని తోక మాత్రం బారెడు. దీని సమాధానం సూది. ఎంత దూరం నెడితే అంత దగ్గరవుతుంది. దీని సమాధానం ఊయల. ఎంత ప్రయత్నించినా చేతికి చిక్కదు, ముక్కుకు మాత్రం దొరుకుతుంది. దీని సమాధానం వాసన. నాలో అన్నీ ముక్కలే, కానీ నన్ను కాయ అంటారు. దీని సమాధానం ఆవకాయ. నాకు చేతులు ఉంటాయి, కానీ చప్పట్లు కొట్టలేను. దీని సమాధానం చొక్కా. తలుపులు తీయగానే పిలవకపోయినా ఇంటికి వచ్చేది ఏంటి? దీని సమాధానం వెలుగు. పొడవు జానడే, కానీ పొట్టనిండా ముత్యాలు. దీని సమాధానం బెండకాయ. ఇప్పుడు తర్వాత ప్రశ్న. ఆకుపచ్చని వళ్ళు, దేహమంతా కళ్ళు. దీని సమాధానం సీతాఫలం. 12 చొక్కాలు ఉన్న నెలకి ఒక్కటి మాత్రమే మార్చుకుంటుంది. దీని సమాధానం క్యాలెండర్. నల్లని స్తంభంపై నలుగురు దొంగలు. దీని సమాధానం లవంగం. Thank you for watching.